సంవత్సరాల క్రితం అయిందిరా.
అప్పుడు ఏం వేసారు?
తాటి కమ్మలు, ఈత కమ్మలు, కొబ్బరి కమ్మలు.
అప్పుడు తాటి కమ్మలు ఏ కమ్మలు వేసారు?
కొందరా ఏ కమ్మలు కాదురా, ఈత కమ్మలు.
అదే ఏ కమ్మలు
ఏయ్, ఈత ఈత కమ్మలు చెప్పండి.
ఏంటి? సారీ అండి, ఇందాక ఒక మాట మనం బుర్రకథకు వచ్చాం కదమ్మా, అప్పుడే ఒక విషయం చెప్దాం అనుకున్నాను.
ఆ, అవును కదా. ఎవరు నాకా?
ఒంటరిగా చెప్తే బాగోదు కదా, పది మందిలో చెప్తే పద్ధతిగా ఉంటుంది.
అవును, ఏదో పది మందిలో చెప్పాలి
నాకు రాత్రి తొమ్మిది దాటిందంటే సరిగ్గా నోరు తిరగదు.
అంటే అదేంటి?
ఏం చెప్తాం, మా ఓయిలు వసలు ఏడవకు తెలీదు.
ఏయ్!
తెలియదు, ఆ దేవుడు నాకు రాసి పెట్టాడు.
అయ్యో, ఎక్కడ రాశాడు?
రాత ఎక్కడ
ఎక్కడ? ఏయ్! కాదురా, నాకే కాదు, నాకైనా ఇక్కడ నాన్న వాళ్ళకైనా మీ కుర్ర వాళ్ళకైనా మా చిన్న వాళ్ళకైనా ఎవరికైనా సరే రాత ఇక్కడ
నీకెక్కడ రాశాడు? ఇక్కడ అదే ఎక్కడ రాశాడు అంటాను.
రాత ఇక్కడ రాస్తాడు భగవంతుడు.
నీకా?
ఆ, okay.
You go back బావా, ఇటు రావా.
ఏరా ఏరా
మా చెల్లెమ్మకే ఆ దేవుడు ఎక్కడ రాశాడు రాత, నీకెక్కడ రాశాడండి?
ఒరే ఒరే, ఎవరికైనా మనిషి అనేవాడికి రాత అనేది నెత్తి నుదుటి మీద రాస్తారా.
అంటే నువ్వు మనిషివి కాదా?
పళ్ళు రాలిపోతాయి. మనుషులందరికీ కూడా నుదుటి మీద రాస్తారు రాత.
ఇక్కడ ఆ దేవుడు సిగ్మా దేవుడు అంటే మరి మీ అందరికి ఇక్కడ రాసి నాకే ఇక్కడ రాసి
ఏం చేసాడే? పళ్ళు రాలిపోతాయి. అందుకే మరి ఎలా తయారయ్యావు.
అలాగంటావా? You go back. Bullamma, ఆయన నీకేమవుతుంది?
ఆ, చెప్పరా. ఈయననా? ఈయన మా బాబాయ్.
బావా?
మా బాబాయ్.
బా బాబాయా బావా?
ఆ, బాబాయ్ పిన్ని మొగుడు.
బాబాయ్ అంటే మీ అమ్మ ఊరు కాదు. అబ్బా,
వచ్చి ఎదవా, ఇలాంటి ఎదవని తీసుకురావద్దు నాకు నువ్వు చెప్పాను మాట మాట.
నాకు ఓడి వద్దు తెలియదు తెలియదు చదువు నువ్వు. పిల్లి మూడు అంటే ఏంటి? ఆహా, అర్థమైపోయింది.
ఏంటి?
పిల్లి మూడు అంటే మీ అమ్మకంటే పెద్ద మూడు పిల్లి మూడు అంటారు.
పిన్ని మొగుడు అంటారు, పెదనాన్న అంటారు, చిన్నాన్న అంటారు,
మీ అమ్మకంటే పెద్ద మొగుడిని, మీ అమ్మకంటే చిన్న మొగుడిని చిన్న అంటారు. అంటే మీ అమ్మకంటే పెద్ద మూడు చిన్న అంటారా?
పెదనాన్న అంటారు. మా అమ్మ కన్నా పెద్ద నా ఆయన్ని, అదే మొగుణ్ణి పెదనాన్న అంటారు, చిన్నాన్న అంటారు.
పెద్ద పెద్ద అంటారు. చిన్న మొగుడిని మధ్యాహ్నం మొగుడిని,
పని కుమార్ ఎదవా.
అదే మధ్యాహ్నం మొగుడిని, అదే మధ్యాహ్నం.
ఏయ్, మా నాన్న
మీ అమ్మగారు పెద్ద కాదు, మీ అమ్మగారు చిన్న కాదు, ఇద్దరు మధ్యన పుట్టింది.
కాదు.
అదే
ఆ చెయ్యేటి, ఆ చెయ్యేటి?
నాకు అమ్మ ఒక విషయం, నాకు రాత్రి తొమ్మిది దాటిందంటే నేను పక్షవాతమా. మా ఏడాదిగా రోజు అడుగుతా తెలుసా?
రోగాలన్నీ మీ ఓడికి ఉన్నట్టున్నాయి.
హలో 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 హలో,
ఏంటి రోగాలన్నీ మీ ఓడుకున్నట్టున్నాయి?
అలా కాదండి, నేను రోజు పడుకుంటున్నా.
పడుకుంటా
పడుకున్న తర్వాత రాత్రి తొమ్మిది గంటలు లెగుతాను.
లేచి ఏంటి?
అప్పుడు వేసుకుంటున్నాను మూడు, ఆ రెడీ తెచ్చించుకుంటున్నాను.
ఆ మూడు. ఏయ్ ఆహా, లేపి ఏయ్ ఎవరా మీ ఆవిడ?
అదే మూడే వేసుకున్న తర్వాత మా ఆవిడ లేపుతాను. రాజే రా, మా ఆవిడ పేరు రాజండి.
గుర్తునే.
ఎక్కడేటైతే లేపి ఏంటి
అక్కడ లేపుతాను. లేపిన తర్వాత ఇలా లేచిపోద్ది. ఇదేనండి ఆ మూడు ఇచ్చిన తర్వాత ఎప్పుడైతే మా ఆవిడకి అసలు ఇచ్చిందో ఇలా తొమ్మిది పద్ద నాతో ఈ తొమ్మిది.
ఏంట్రా
అది ఎంత పని చేస్తుంది నాది?
ఆ? మనం పాడే పాడుకు చక్కగా విజ్ఞానం ఇస్తుంది.
నిజంగా ఏంటి గురువు ఏంటి?
నిజంగా. ఆ, ఏదో
నేను అవ్వలేదు వినలేదండి.
కాదు కానీ తన్ను ఉంటుంది, అక్కడ దాకా వెళ్ళి ఆగిపోయింది ఏంటి? బాగోదు కదా. రే మాకొచ్చి చూడు పాడుతాం.
నీకు వచ్చేటే
ఆ, నాకు రాదా? పాడతాం చూడు. మళ్ళీ నవ్వులే వెన్నెలని అల్లని హరివిల్లురా ఎవరి
మళ్ళీ మళ్ళీ చూసి మీ అమ్మ నాకు మళ్ళీ మళ్ళీ చూసి మళ్ళీ మళ్ళీ చూసి.
ఏయ్! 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 ఏయ్!
నీ అమ్మ
ఏటన్నారా?
బూతులు తిడుతున్నాడు రా, బూతులు తిడుతున్నాడే.
ఏటన్నారా నా కొడక? ఏటన్నా
నేను చెప్పలేదా? నీ అమ్మ.
ఏటన్నావురా?
నేను ఏం చదువుకోలేదు.